సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
వాతావరణ శాఖ మరొకసారి హెచ్చరిక జారీ చేసింది. రాగల 3 రోజులు తెలంగాణలో భారీ వర్షాలు కురవబోతున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావం ఉంది. ఇంకా నైరుతి వైపు ఉపరితల ఆవర్తనం వంగిన పరిస్థితి. ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. దక్షిణ తెలంగాణ జిల్లాలకు మళ్ళొకసారి ముప్పు పొంచి ఉన్న పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వాతావరణ శాఖ మరొకసారి కీలక హెచ్చరిక జారీ చేసింది. రాబోయే 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగుతాయని స్పష్టం చేసింది. గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రాష్ట్రంలో చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. నగరాలు, పట్టణాల్లోని లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఆల్మోస్ట్ మునిగిపోయిన పరిస్థితి ఉంది. వరదలు ముంచెత్తడంతో జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. వాతావరణ శాఖ తాజాగా విడుదల చేసిన అంచనా ప్రకారం సెప్టెంబర్ 3వ తేదీ వరకు రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు పడతాయి. ఇంకొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ వర్షాలకు కారణం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం. దీనికి అనుబంధంగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి నైరుతి దిశగా ఉంది. ఈ వాతావరణ మార్పుల కారణంగానే తెలంగాణలో వర్షాలు పడుతున్నాయి. ఈరోజు అంటే ఆదివారం రోజు మంచిర్యాల, కుమరం భీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా ఉంది. ఇక సోమవారం రోజు సెప్టెంబర్ 1న రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. సెప్టెంబర్ 2న ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సెప్టెంబర్ 3వ తారీఖున ఆదిలాబాద్, కుమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఆ తర్వాత జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి.
3వ తారీఖున సెప్టెంబర్ 3న ఇప్పుడు నేను చెప్పినటువంటి జిల్లాల పేర్లు ఏవైతే ఉన్నాయో అక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఈ ఏడాది రాష్ట్రంలోని చాలా జిల్లాల్లో సాధారణం కంటే అధిక వర్షపాతం నమోదైంది. నారాయణపేట జిల్లాలో అత్యధికంగా 91% అదనంగా వర్షం పడింది. ఈ జిల్లాల్లో సాధారణ వర్షపాతం 335.4 మిల్లీమీటర్లు కాగా ఏకంగా డబుల్ 640.7 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. అలాగే మహబూబ్నగర్ జిల్లాలో 83% అధికంగా వానబడింది. 374.3 మిల్లీమీటర్లకు బదులు 684 మిల్లీమీటర్ల వర్షం కురిసింది. ఇక నాగర్ కర్నూలు జిల్లా విషయానికి వస్తే 82% అదనపు వర్షం పడింది. సాధారణంగా 342 మిల్లీమీటర్లు కురవాల్సిన చోట ఎంత కురిసింది? 624 మిల్లీమీటర్లు, డబుల్ అయిపోతుంది. ఇక కామారెడ్డి జిల్లాలో 71%, వనపర్తి జిల్లాలో 63.5% అధిక వర్షపాతం నమోదైంది. ఈ జిల్లాల్లో సాధారణం కంటే భారీగా వర్షాలు కురవడంతో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి, నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి, లోతట్టు ప్రాంతాలు జలమయమై జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తమైంది. రాబోయే 3 రోజులు కూడా ఇదే విధంగా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో అధికారులు పూర్తిగా అప్రమత్తమైపోయారు, అలర్ట్ అయిపోయారు. ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా సిద్ధమైపోయాయి. స్థానిక అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. వర్షం పడితే నెక్స్ట్ ఏం చేయాలి, లోతట్టు ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అక్కడ ఒకవేళ వరద ఎక్కువగా వస్తే కనుక వాళ్ళని ఏ విధంగా తరలించాలి, ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా అధికారులు కూడా సిద్ధంగా ఉన్న పరిస్థితి. సో వాతావరణ శాఖ ఇటు ప్రభుత్వ అధికార యంత్రాంగం ఒకటే చెప్తున్నారు, వర్షాలు పడుతున్న సమయంలో, వరదలు వస్తున్నటువంటి సమయంలో ఎవరు కూడా బయటికి రావద్దు. ఒకవేళ మీది ముంపు ప్రాంతం అయితే మీ కాలనీలు జలమయమైపోయి పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఉంటే గనక అధికారులతో ఆ సమాచారాన్ని పంచుకోండి. మిమ్మల్ని సురక్షితంగా చాలా భద్రంగా వేరే పునరావాస కేంద్రాలకు, ప్రాంతాలకు మిమ్మల్ని తరలించే బాధ్యత అధికారులు తీసుకుంటారని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు వర్షాలు పడుతున్నప్పుడు రోడ్ల మీదకి రావద్దు అని కూడా చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి. ఇప్పటికిప్పుడు తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, వాతావరణ జారీ చేసినటువంటి ఇన్ఫర్మేషన్, సెప్టెంబర్ 3వ తారీఖు వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల ఒక మోస్తరు వానలు పడినా, నేను ఇంతకుముందు జిల్లాలు చెప్పినట్టు చోట ఎల్లో అలర్ట్ ఎక్కడైతే జారీ చేశారో అక్కడ భారీ వర్షాలు పడతాయి. ఇప్పటికైతే రెడ్ అలర్ట్, అతి భారీ వర్షపాతం నమోదయ్యే పరిస్థితి లేదు, కానీ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు.